శివాయ. ఆళ్వార్లో ఎనిమిదో ఆయన పేరు విప్రనారాయణుల వారు. మహావిష్ణువు యొక్క వైజయంతి మాలుషతో పుట్టారు. మహా సౌందర్యవంతుడైన శ్రీరంగం క్షేత్రంలో ఉండిపోయి కావేరీ నదీ తీరంలో ఒక పూదోట పెంచి స్వామిని సేవించుకుంటూ ఉంటే ఆయన సౌందర్యానికి ఊళ్ళో అమ్మాయిలందరూ మోహితులైపోయేవారు. అయినా సరే పాప ఆయన ఎవరిని పట్టించుకునేవారు కాదు, ఆయనకి రంగనాథుడే అంతే. దేవదేవి అని ఒక నర్తకి ఉంది, ఆమె కూడా చాలా సౌందర్యవతి. ఒకసారి శ్రీరంగం వచ్చి ఒక రాజు సభలో నాట్యం చేస్తే ఆయన సన్మానించాడు. అహంకారం తలకెక్కి వెళ్తూ వెళ్తూ తోట చూసి లోపలికెళ్ళింది. ఈ విప్రనారాయణుల వారి సౌందర్యం చూసి అదిరిపోయి చిరునవ్వు నవ్వింది. ఆయన పట్టించుకోలే. అంతే ఆవిడకి ఆగ్రహం వచ్చేసింది. నా నవ్వుతో ఏ మగవాడైనా లొంగిపోతాడు, ఈయనేమిటి ఇలా ప్రవర్తిస్తున్నాడు, సరే ఎలాగైనా ఈయన్ని లొంగ తీస్తాను, ఆరు నెలల్లో ఆయన్ని కామమోహితుణ్ణి చేస్తాను అని ప్రతిజ్ఞ చేసి కాషాయ వస్త్రాలు ధరించి ఆయన ఆశ్రయం కోరింది. పాప ఆయనకి ఏమీ తెలియదు. సరైన అరుగు మీద పడుకో, వర్షం పడుతోంది కదా అన్నాడు. ఇంకా అక్కడి నుంచి రోజు ఆశ్రమం ఊర్చి సపర్యలు చేస్తూ ఉంది. ఆయన ఏమి పట్టించుకోలే. రోజు అన్నం తినగా మిగిలింది ఆవిడ తినేది. స్వామికి నృత్యం సమర్పయామి అన్నప్పుడు నాట్యం చేసేది. ఆయన ఒక స్నేహితుళ్లాగే చూశారు తప్ప ఆయనకి స్త్రీ అని ఏ ఆవేశము కలగలే. కానీ ఆవిడ మనస్సు మాత్రం నెమ్మదిగా మారి ఆ పంతం పోయి ఆయన మీద ప్రేమ పెంచుకుంది. ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చేసరికి ఆమె తడిసిపోతూ ఉంటే ఆయన బాధతో లోపలికి పిలిచారు. అంతే పొంగిపోయి కాళ్ళు పట్టడం మొదలు పెట్టేసరికి ఆ స్పర్శ తగిలి, అసలే వేశ్య కదా, సరసమైన సంభాషణ మొదలు పెట్టేసరికి ఆయన ఆవిడికి వశమైపోయాడు. ఇద్దరు కలిసి మన్మథ క్రీడలో తేలిపోయారు. అక్కడి నుంచి ఇంకా అదే ప్రణయము. శ్రీరంగనాథ స్వామి లేదు, పూజ లేదు, ఆవిడతోనే తిరగడం మొదలుపెట్టాడు. ఇంటికి తీసుకువెళ్ళింది. ఆమె తల్లి గెంటేసింది, ఇక్కడికి వస్తే మాకేమిటి, వెళ్ళి బంగారం పట్టరా అని. దాంతో పాపం వెళ్ళి దగ్గరలో ఉన్న కోవెల అరుగు మీద పడుకున్నాడు విరహంతో. భక్తుడి విరహం చూసి భగవంతుడికి బాధ కలిగింది. వెంటనే శ్రీరంగం ఆలయంలో బంగారు గిన్నె భగవంతుడు మాయం చేసి విప్రనారాయణుడి శిష్యుడి వేషంలో వెళ్ళి దేవదేవి వాళ్ళకి ఇంట్లో ఇచ్చొచ్చాడు. అప్పుడు మర్నాడు ఉదయం ఆలయం తెరిచేసరికి పాత్ర లేదు, దేవదేవి ఇంటికి చేరింది అని తెలిసింది రాజుగారికి ఒకళ్ళ ద్వారాను. దాంతో విప్రనారాయణుణ్ణి పిలిచి చెరసాల్లో పెట్టి చేతులు ఖండించమని చెప్పారు, ఆయన దొంగతనం చేశాడు అని. అప్పుడు ఆ మోహపు తెర తొలగిపోయి స్వామిని వేడుకునేసరికి చివరికి మళ్ళీ స్వామే రక్షించాడు. ఇంకెప్పుడు తన శిరస్సులోకి అటువంటి ఆలోచనలు రాకుండా ఉండడానికి ఆ క్షేత్రానికి వచ్చే భక్తుల పాదధూళిని ఆయన తల మీద ధరించేవారు. అందుకే ఆయన్ని తొండరడిప్పొడి ఆళ్వారు అని పిలిచేవారు అనమాట. ఆ తర్వాత దేవదేవి కూడా ఆలయమే చిమ్ముతూ పనులు చేస్తూ రంగనాథ స్వామిలో లీనమైపోయింది. శ్రీరంగం ఆలయంలో ఇప్పటికీ నాలుగో ప్రాకారంలో ఈశాన్యం మూల చంద్రపుష్కరిణి అని ఉంది. అక్కడే ఆయన తోట ఉండేది. శ్రీమాత్రే నమః.